నమస్తే అండి కళ్యాణ్ స్వాతి గారు. మనకి ఈ నెల అంటే సెప్టెంబర్ 7వ తారీఖున రాత్రి సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఉంది కదా, దానికి సంబంధించి ప్రజలకు చాలా సందేహాలు కలుగుతూ ఉంటాయి. అందులో చెప్పుకోదగిన ప్రధానమైన సందేహం ఏంటి అంటే, గ్రహణం సమయంలో తినచ్చా తినకూడదా? అసలు గ్రహణం సమయంలో పెద్దవాళ్ళు ఎందుకు తినకూడదంటారు?
గ్రహణం ఉన్నప్పుడు గ్రహణానికి ముందు ఒక 2 గంటల ముందు నుంచి ఏమీ తినకూడదు అని చెప్తారు పెద్దవాళ్ళు. ఎందుకంటే ఆ సమయంలో ప్రసరింపచేసే కిరణాలు గ్రహాలు ఏవైతే సూర్యగ్రహణం అయితే సూర్యుడు, చంద్రగ్రహణం అయితే చంద్రుడు, రాహుగ్రస్తం అయితే రాహుగ్రస్తం, కేతుగ్రస్తం అయితే కేతుగ్రస్తం. ఆ సమయంలో అవి ప్రసరించే కిరణాలు చాలా పవర్ఫుల్గా ఉండడం, అలాగే వాటి వలన మనం తినే ఆహారం పాడవడం అనేది జరుగుతుంది కాబట్టి, అలాగే అది మనం స్వీకరించి అరగకుండా ఇంకా పొట్టలోనే ఉంటే మనకి కూడా కొన్ని రోగాల బారిన పడే అవకాశం ఉంది కాబట్టి, జీర్ణకోశ వ్యాధులు అనుభవించే అవకాశం ఉంది కాబట్టి పెద్దవాళ్ళు ఇవన్నీ ప్రతి వాళ్ళకి చెప్పలేక, అలాగే ఇంత సోషల్ మీడియా అప్పుడు లేదు కదా మన పూర్వీకులకి, కాబట్టి ప్రతి వ్యక్తికి ఈ విషయాలన్నీ చెప్పడం కాకుండా భయంతో అయితే భక్తిగా ఉంటారు అనే ఉద్దేశంతో ఎవరు ఈ సమయంలో తినకూడదు అనేది ఒక రూల్ లాగా పాస్ చేశారు. అంతేగాని దీనిని ఇప్పుడు వివరించి చెప్పగలుగుతున్నాం కాబట్టి పాటించడం కూడా మంచిదే కదా. మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంచుకోవడం మన వంతు. ఆ సమయంలో తినకూడదు అని చెప్తారు. తర్వాత గ్రహణం అయిన తర్వాత స్నానానంతరం మళ్ళీ మనం ఏదైనా స్వీకరించవచ్చు.